భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యదర్శి, అసెంబ్లీ పార్టీ కన్వీనర్ కోల ఆనంద్ నేతృత్వంలో శ్రీకాళహస్తి పట్టణంలోని డేరివారి మండపం కూడలి వద్ద బీజేపీ నేత కోల ఆనంద్ నేతృత్వంలో భారీ స్థాయిలో విజయోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. టపాసులు కాల్చి స్వీట్లు పంచుకున్నారు. ఈ సందర్భంగా కోల ఆనంద్ మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో డబుల్ ఇంజిన్ సర్కారు వలన ఢిల్లీ అభివృద్ధి వేగవంతంగా జరుగుతోందని తెలిపారు. కాంగ్రెస్ దేశాన్ని నాశనం చేస్తే కేజ్రీవాల్ ఢిల్లీని భ్రష్టు పట్టించారు. వాయు రాజకీయ కాలుష్యంతో కలుషితం జరిగిందన్నారు. ఈ గెలుపు ఢిల్లీ అభివృద్ధికి మలుపు అని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో భారీగా ప్రజలు అలాగే బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఢిల్లీలో మనదే, ఢిల్లీలో మనదే, ఢిల్లీలో మనదే, డబుల్ ఇంజిన్ సర్కార్, డబుల్ ఇంజిన్ సర్కార్, డబుల్ ఇంజిన్ సర్కార్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ఢిల్లీలో గెలుపు, ఢిల్లీలో గెలుపు.
రాష్ట్రాల్లో కావాలి, రాష్ట్రాల్లో కావాలి, రాష్ట్రాల్లో కావాలి. బోలో భారత్ మాతా కీ.
భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినా కూడా విజయ పరంపర కొనసాగుతూనే ఉంది. ఈ విజయ పరంపర ఎందుకు వస్తూ ఉంది? 26 సంవత్సరాల తర్వాత ఢిల్లీలో జరిగినటువంటి రాష్ట్ర ఎన్నికలకు సంబంధించి భారతీయ జనతా పార్టీ ఘన విజయం సాధించిన పరిస్థితి మనం చూస్తున్నాం. మరి అక్కడ ఉన్నటువంటి చెత్త ప్రభుత్వం, దోపిడీ ప్రభుత్వం, దొంగ ప్రభుత్వం, కేజ్రీవాల్ ప్రభుత్వం, ఆప్ సర్కార్, ఆ ప్రభుత్వం ఊడ్చుకొని పోయింది. ఎందుకు పోయిందంటే నువ్వు ప్రజలకి ఉచిత పథకాలను తప్పు చెప్పి వాళ్ళని మోసం చేసి అదే ప్రజల్ని వాళ్ళకి ఇస్తున్నటువంటి ఉచితాలు కూడా సరిగ్గా అందకుండా నువ్వేమో వేలాది కోట్లు దోపిడీ చేస్తుండవు. ఈ దేశంలో పక్క దేశాల్లో కూడా అదర్ దేశాల్లో కూడా ఉగ్రవాదాన్ని పెంచిపోయి ఉగ్రవాద తీవ్రవాది ఎవరైనా ఉన్నారంటే ఒక కేజ్రీవాలే. దానికి ఉగ్రవాద లింకులన్నీ కూడా ఉన్నాయి. లిక్కర్ కుంభకోణంలో నువ్వు ముద్దాయివి, నువ్వు జైలుకి పోయి వచ్చావు. అందువల్ల ఢిల్లీ ప్రజలు కూడా ఒక అద్భుతమైనటువంటి తీర్పు ఇవ్వడం జరిగింది. మీకు నెక్స్ట్ చరమగీతం పాడేటటువంటి పరిస్థితి వచ్చే సంవత్సరం ఇక్కడుంది. అక్కడ ఒక తీవ్రవాద ప్రభుత్వం ఉంది కలకత్తాలో, మరి వెస్ట్ బెంగాల్లో మమతా గవర్నమెంటు తీవ్రవాద ప్రభుత్వం అది. ఆ తీవ్రవాద ప్రభుత్వం కూడా ఈసారి ఖచ్చితంగా చరమగీతం పాడతారు. అదే రకంగా కేరళలో ఉన్నటువంటి ప్రభుత్వం కూడా కమ్యూనిస్ట్ ప్రభుత్వం ఈ భారతదేశంలో ఒకే ఒక రాష్ట్రంలో ఉంది, అది కూడా చరమగీతం పాడే పరిస్థితి ఉంది. ఏదైనా కానీ ఈ దేశ ప్రజలు నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వాన్ని, అమిత్ షా గారి యొక్క నాయకత్వాన్ని, అదేవిధంగా జేపీ నడ్డా గారి యొక్క నాయకత్వాన్ని ఈ దేశ ప్రజలు స్వాగతిస్తున్నారు. దానికి తగ్గట్టు మరి ఎన్నికలు జరిగితే ఎందుకు విజయం వస్తూ ఉంది, ఎందుకు భారతీయ జనతా పార్టీ డబుల్ ఇంజన్ సర్కార్ కోరుతా ఉంది? దేశంలో నరేంద్ర మోడీ నాయకత్వంలో గత 12 సంవత్సరాలుగా భారతదేశంలో అధికారంలో ఉంది. ఇటు పోస్తే రాష్ట్రాలన్నీ కూడా మనకు జరిగిన ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఎన్డీఏ కూటమి, భారతీయ జనతా పార్టీ కూటమి ఇక్కడ విజయం సాధించిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఖచ్చితంగా ఏది జరిగినా కూడా ఇప్పటికి తెలంగాణలో చూసాం, ఆడ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఏమైపోయింది? తెలంగాణ రాష్ట్రం నాశనం అయిపోయింది, అతలాకుతలం అయిపోతా ఉంది. అదే రకంగా మరి కర్ణాటకలో చూసాం, కర్ణాటకలో కూడా రేపు ఎన్నికలు వచ్చినా కూడా భారతీయ జనతా పార్టీ కర్ణాటక రాష్ట్రంలో కూడా ఘన విజయం సాధించే పరిస్థితి. అంటే ప్రజలు చూస్తున్నారు, ఉచితాలని చెప్పి అబద్ధాలు చెప్పి వీళ్ళు నెరవేర్చలేకపోయి ప్రజలందరూ కూడా చాలా అవేర్నెస్ వచ్చింది దేశంలో. ఈరోజు ఉచితాల పేరుతో రాష్ట్రాలు అభివృద్ధి చెందడం లేదు, రాష్ట్రాలు అప్పుల పాలైపోతున్నాయి, రాష్ట్రాలు సర్వనాశనం అయిపోతున్నాయి. ఇవన్నీ కూడా ఏదైతే కేంద్రంలో నరేంద్ర మోడీ దేశ అభివృద్ధి కోసం ప్రభుత్వం నడుపుతున్నాడో అదే ప్రభుత్వం రాష్ట్రంలో కూడా కావాలని చెప్పి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎన్నికలు జరిగిన ప్రతి ప్రాసెస్లో కూడా మరి డబుల్ ఇంజన్ సర్కార్ రావాలి, కేంద్రంలో ఒకటి రాష్ట్రంలో ఒకటి ఉండకూడదు. ఏదైతే డబుల్ ఇంజన్ సర్కార్ కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో కూడా బీజేపీ ఉంటేనే ఖచ్చితమైన అభివృద్ధి చెందుతుంది రాష్ట్రాలని చెప్పి ఒక మంచి ఆలోచనతో ఈ దేశ ప్రజలు, ఇక్కడ ఎన్నికలు జరిగేటువంటి రాష్ట్ర ప్రజలు కూడా ఒక మంచి ఆలోచనతో ఈరోజు ఉన్నారు. కాబట్టి ఈ రోజు భారతీయ జనతా పార్టీ మనం చూసాం, ముఖ్యమంత్రిగా పనిచేసిన కేజ్రీవాల్ వెనకంజలో ఉన్నాడు. ఆమె ఇప్పుడు ముఖ్యమంత్రిగా పెట్టినటువంటి ఆప అభ్యర్థి అతిశి ఆమె కూడా ఓడిపోయే పరిస్థితి వచ్చింది. సిసోడియా కూడా వెనకంజలో ఉన్నటువంటి పరిస్థితి. అంటే ఢిల్లీ ప్రజలు కూడా అద్భుతమైనటువంటి ప్రజలని నేను తెలియజేస్తాను. ఎందుకంటే వాళ్ళు ఈ దొంగలకు వేయకూడదు, ఈ యొక్క దుర్మార్గం చేయకూడదు, జైలుకి పోయినటువంటి నీచులకి మనం ఓటు వేయకూడదు అని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఏదైనా కానీ ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ కమల వికాసం జరుగుతూ ఉంది. కమలం జెండా, కాషాయ జెండా రెపరెపలాడుతుంది. ఖచ్చితంగా ఈ దేశ అభివృద్ధి కోసం, ఈ దేశ బాగు కోసం అని చెప్పి తెలియజేసుకుంటూ భారత్ మాతా కీ జై.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. BJP, BJP, BJP.
Modi గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం.